అంటే ఈ రోజున మీరు అనుకున్న లేదా మనం ఇందాక నుంచి మాట్లాడుకుంటున్న పెద్దవాళ్ళు ఎవరు లేరు ఇండస్ట్రీలో. ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో ఒక అశ్విని దత్ గారు, ఒక కెఎస్ రామారావు, అంటే సీనియర్ ప్రొడ్యూసర్లు, మంచి మంచి మైల్ స్టోన్స్ క్రియేట్ చేసిన వాళ్ళ గురించి చెప్పుకోవాలంటే ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో లివింగ్ ఒక అశ్విని దత్ గారు, ఒక కెఎస్ రామారావు, సురేష్ బాబు గారు వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అన్ని బ్రహ్మాండమైన సెటప్ అన్నీ ఉన్నాయి.
ఉన్నారు.
వాళ్ళు they are also keeping quiet. సినిమాల్లోకి తీసుకొస్తే ఇప్పుడు 35 వాళ్ళే ప్రమోట్ చేశారు.
ఏ మంచి సినిమా ఎవరైనా తీసుకొస్తే దాన్ని ప్రమోట్ చేసి దాన్ని చేసి అవును చేస్తారు. అవును
అండ్ కేర్ ఆఫ్ కంచరపాలెం వాళ్ళే, లేకపోతే అవన్నీ వెలుగు చూసేవి కావు ఎప్పటికీ కూడా.
అవును రావు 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 కరెక్ట్. అవును కరెక్ట్,
ఒకవేళ వెళ్ళినా ఏదో అనామకుల్లాగా వెళ్ళిపోయేవారు.
వెళ్ళిపోతారు. అవును
బట్ సురేష్ ప్రొడక్షన్స్ వెనకాతలు ఉన్నారు, రాణా నిలబడ్డాడు, లేకపోతే సురేష్ బాబు గారు వచ్చారంటే అది ఎక్కడికో వెళ్ళిపోయింది మీడియాలో.
పబ్లిసిటీ చేస్తాం. అవును వెళ్ళిపోయింది. అవును
ఇప్పుడు ఆ రోజున్న దేవర్ ప్రసాద్ గారు లేరు, దొరస్వామిరాజు గారు లేరు, అర్జున్ రాజు గారు బతికున్నారు, బట్ is not doing, ఎప్పుడో మానేశారు ఆయన.
అర్జున్ రాజు గారు లేరు, త్రివిక్రమరావు గారు లేరు. ఉన్నారు చెప్తున్నా. అవును అవును ఎవరో తీసేయండి సార్ ఈ రవికిషోరు హీరో పక్కన పెట్టుకొని అంత చేసే వ్యక్తి ఇంకా నాకు వద్దు అనే లెక్కలో ఆయన వెళ్ళిపోయాడు.
ఏమంటే రవికిషోర్,
నాకు వద్దు, I'm away from. ఎందుకు వెళ్ళిపోయారు? ఇప్పుడు మీరు అన్నారు ఏం కాదు అని. ఇవాళ ఈ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్స్ పెరగటం వలన ఒక ప్రొడ్యూసర్ చెప్తున్నాను నేను, రెండు పేర్లు నేను చెప్పను ఎందుకంటే I'm concentrate. ఆయన కూడా పెద్ద ఈక్వల్ ప్రొడ్యూసరే, ఇంత పెద్ద వాళ్ళు మాటల్లో చెప్పింది, మామూలు ఆర్టిస్ట్ మేము ఎవరన్నా తీసుకొస్తే మామూలుగా 3 స్టార్ హోటల్స్లో పెడితే, సార్ ఏంటి సార్ మైత్రి వాళ్ళు 5 స్టార్ ఇచ్చారు, మీరేంటి 3 స్టార్ ఇస్తున్నారు అంటున్నారు, మేము ఏం చేయాలి అంటున్నారు. ఒక మామూలు ఆర్టిస్ట్ని కూడా నేను వాళ్ళు ఇవ్వకూడదని నేను అంటలా. పాత రోజుల్లో ramanaidu గారు మరి ఆ రోజుల్లో ఇన్ని ఉన్నప్పుడు గెస్ట్ హౌస్ పెట్టి ఎందుకు గెస్ట్ హౌస్లోనే పెట్టారు, ఎందుకు 5 స్టార్ హోటల్ ఇవ్వలేదు?
అవును, మాధురి దీక్షిత్ కూడా సురేష్ గెస్ట్ హౌస్.
కాదు మీరు చూశారు కదా ఎంత స్టార్ హోటల్స్ ఉండే అప్పుడు హైదరాబాద్లో, కానీ ఎందుకు గెస్ట్ హౌస్ పెట్టి హిందీ వాళ్ళని తీసుకొచ్చినా నా కండిషన్ నా గెస్ట్ హౌస్లో ఉండాలి, ఆ ఫెసిలిటీ ఇచ్చారు.
అవును అవునండి, అవును, రాఖీ లాంటి ఆర్టిస్ట్ కూడా.
ఇవాళ మాట్లాడితే చార్టెడ్ ఫ్లైట్లు, అసలు ప్రతి ఒక్కరికి అసలు ఒక ఇది మ్యూజిక్ అంటే ఫ్రాన్స్లో పోయి కూర్చొని చేసుకోవటమా ఎక్కడో అంటే వేర్, ఎక్కడ కంట్రోల్ ఉంది, ఎవరికి ఉంది కంట్రోలు? సో ఇది ఉండదు, కళ లేదు ఇక్కడ. ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం ఇవాళ ఉన్న సిచ్యువేషన్, జనానికి ఏం కావాలనుకుంటున్నారు, కానీ రెస్పాన్సిబిలిటీ ఎంతవరకు ఉందో తెలియదు. ఇందాక పొద్దున ఫంక్షన్కి వెళ్తే వెంకయ్యనాయుడు గారు చెప్తున్నారు, మీ బాధ్యత, మీరు ఉన్నది చాలా పవర్ఫుల్, you are influence చేయగలరు, మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి.
అవును
మనం ఉన్న సొసైటీ, నేను అనకూడదు అంటే నేను దేవుడి దీంట్లో ఉన్నాను చెప్తున్నా. ఇప్పుడు ఏదన్నా ఒక క్యారెక్టర్ పెట్టినప్పుడు చిన్నపిల్లాడు గట్టి మాట మాట్లాడితే చాలా ఆనందంగా ఉంటుంది.
ఇప్పుడు ఎవరితో కాదు, మన సంక్రాంతి తీసుకుందాం. ఆ చిన్న కుర్రాడు చాలా ఈ మాట మాట్లాడాడు,
బుల్లిరాజు,
మనకి నవ్వు వస్తుంది. కానీ ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎంతమంది పిల్లల మీద పడుతుంది, చిన్నపిల్లలు అలా మాట్లాడటానికి. అందుకని ఒక డిస్క్లైమర్ వేయాలి, ఇది క్యారెక్టర్ కోసం. తర్వాత చెప్పారు నాకు ఎవరో, అంటే చాలామంది ఇలా ఈ కూడా వచ్చినాయి అంటే, లేదు మేము ఇలా చేస్తే ఇలా చెడిపోతారు అని చెప్పేదానికోసం ఒక డిస్క్లైమర్ వేసేస్తే సినిమాలో, ఇది మా క్యారెక్టర్ పెట్టుకున్నాం, దీన్ని ఎవరు ఫాలో అవ్వద్దు.
అలా చెప్తే ఫాలో అవడం మానేస్తారు,
మానేరు. కానీ వేయాలి, బ్లాక్ వేయాలి.
ధూమపానము హానికరం
అలా చేయకూడదు, అలా చెప్పకూడదు, కాదు, కానీ డిస్క్లైమర్ వేయాలి, బాధ్యత.
మానరు
ఇప్పుడు ఏమవుతుంది, ఎంతో మందికి రోల్ మోడల్ అయిపోయింది సినిమా. దాంతో ఏమవుతుంది, వాళ్ళు ఏం చేస్తే అది ఫాలో అంటారు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, నేను తప్పుగా పట్టను, ఇప్పుడు పుష్పలోనే ఉంది, ఆ చిన్న కుర్రాడు పాపం వాళ్ళ మదర్ చనిపోయారు కదా, చిన్నప్పుడు వాడిని పుష్పరాజ్ పుష్పరాజ్ అని పిలుస్తున్నారు. ఆ పిలవటం వల్ల వాళ్ళు ఏమవుద్ది, నేను హీరో అనే ఉంటుంది కదా చిన్నపిల్లలకి.
మరి
ఆ పిల్లలు అంటే నేను అనేది ఫాలో అవుతున్నారు ప్రతిదీ, మనం చేసే ప్రతి మూమెంట్ ఫాలో అవుతారు. ఫాలో అవటంలో మన సొసైటీలో మన రెస్పాన్సిబుల్ ఎంతవరకు, మన బాధ్యత కూడా కదా. పాత రోజుల్లో పేట్రియాట్ మంచి మంచి సినిమాలు వచ్చాయి. వాడు ఓకే, మన క్యారెక్టర్స్ తీసుకుంటున్నాం. ఒక క్యారెక్టర్ నాకు ఎవరో చెప్పారు లాస్ట్ టైం, ఎందుకంటే సినిమా చూసిన తర్వాత ఏ క్యారెక్టర్ ఏది చేయకూడదు, చేస్తే ఏమవుద్ది అనేది ఎండ్లో తెలుసుకుంటే మనం బిహేవ్ అయ్యేదానికి అని చెప్పారు పాత రోజులు. అంటే ఇప్పుడు నేను విలన్ వేషాలు ఇన్ని వేసాను, ఏ వేస్తే ఏమవుతుంది అని తెలుసుకునేదానికి అది ఉపయోగపడితే ఆ వేషం వెళ్ళ మనం ఆ జోలికి వెళ్ళాం.
అవును, కానీ మీరు ఇంత ఆలోచన పరిపక్వత గల వ్యక్తి, మీరు విలన్ వేషాలు వేసినప్పుడు ఎట్లా హ్యాండిల్ చేశారు సార్ అసలు?
నాకు తెలియదు. వెంకటేష్ బాబు ఒకటే చెప్పాడు, ఏదైనా పీక్ వెళ్ళమంటాడు. ఇప్పుడు ఓసారి వెళ్ళాను అంటే పీక్, ఒక బార్లో ఫ్రెండ్స్ కూర్చొని మందు కొడుతున్నారు, వాళ్ళందరూ తింటున్నారు, ఫుల్గా తాగేసి ఉన్నాడు. తాగేసి వాడు నవిలేసి ఈ పెట్టిని అయ్యే తీసుకొని నవ్వులుకుంటున్నాడు. అంటే అంటే ఇక దాన్ని ఏమనాలి, పీక్. ఇప్పుడు మనం క్యారెక్టర్స్ చూస్తాం
కాదు, పీకిందన్నీ పీకడం పీకడం
కాదు, అది తాగి వాడి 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 సిచ్యువేషన్ ఏంటో తెలియట్లా.
భలే ఇన్సిడెంట్
నేను అదే చెప్తున్నాను. అంటే మన క్యారెక్టర్స్ చూసినప్పుడు, పీక్ని చూసినప్పుడు ఇక అది చేయకూడదు కదా మనం. అంటే నేను నటుని కాదు సార్, నేను బాగా ఆర్టిస్ట్ని కాదు, నాకు డ్రామాలు పిచ్చి లేదు, ఏమీ లేదు.
కరెక్ట్. ఏం లేదు.
కానీ అబ్జర్వ్ చేస్తే రకరకాల క్యారెక్టర్స్ సొసైటీలో ఉన్నాయి, వాటిని చూసుకొని దాన్ని ఇమిటేట్ చేయొచ్చు. మనం ఇది ఎక్కామంటే ఇది ఏంటి వెళ్ళొచ్చు అని, అంతే తప్పితే ఇంక వేరేం కాదు కదా. మళ్ళీ ఏం చేస్తే తప్పు, ఏం శిక్ష పడుతుందో తెలుసు కదా, అది గుర్తుంటే మనం మామూలుగా ఉంటాం, తప్పు చేయం.
అదే
మనం దాని నుంచి నేర్చుకోవాలి.
అదే
అంటే జీవితంలో పాత రోజుల్లో మన సినిమాలు ఎంతో చేంజ్ తీసుకొచ్చింది. మాలపిల్ల కానీ దాని ముందర కానీ ఎన్నో ఎన్నో తీసుకుంటే వరకట్నం
వర కన్యాశుల్కం ఎన్ని.
ఎన్ని ఎన్ని ఏది సంఘంలో చాలా మంది ఫాలో అయ్యి వాళ్ళు వాళ్ళు
ఎన్టీ రామారావు ప్రధానంగా ఈ సోషల్ మెలాడిస్ మీద, అంటే సాంఘిక రుగ్మతల మీద ఆయన మంచి మంచి ఉమ్మడి కుటుంబం కానీ, లేకపోతే వరకట్నం కానీ, తల్లా పెళ్ళ కానీ, కోడలు దిద్దిన కాపురం గాని, ఆయన ప్రతిదీ ఒక సోషల్ కాన్షియస్నెస్ తో మాత్రమే సినిమాలు తీసిన ఒక ఏకైక మహానుభావుడు.
ప్రతి దానికి ఒక ఇది.
మనం చేతులు
అందుకని ఆయన దేవుడు అయ్యాడు కదా. ఆయన నాకు తెలిసినంత వరకు ఆయన మహర్షి, రాజయోగి. గత జన్మలో మా గురువు గారు చెప్పారు, ఒకానొక క్షణికంలో నేను మానవ జన్మెత్తి సుఖాన్ని అనుభవించాలని అనుకున్నా అంట. అందుకనే భూలోకంలో పుట్టారు ఆయన. ఏది రాజర్షి ఆయన వెళ్ళిపోయారు, ఎక్కడో ఉన్న ఆయన ఒక్క మస్కిలో ఒక ఆలోచన వచ్చింది పుట్టాలని, వచ్చి పుట్టారు.
చిన్న బలహీనమైన క్షణంలో
బేసిక్గా
మరి ఆఖరిని మళ్ళీ సుఖాలన్నీ పోయి దెబ్బతినేశారు కదా.
అది కూడా గురువు గారు ఆయన చనిపోయినప్పుడు మేమంతా వెళ్ళినప్పుడు ఆయన గురువుగారు వచ్చారు, ఆడ ఉన్నారు. ఆయన మళ్ళీ పుట్టారు, ఆల్రెడీ పుట్టారు, ఉత్తరాఖండ్లో ఉన్నారు. అది 6 years లో తర్వాత వెంటనే రాదు జన్మ, కానీ ఆయనకు వచ్చింది, he was there అని కూడా మా గురుగారు చెప్పారు.
ఎవరు, ఎన్టీ రామారావు?
నేను అదే మాట పురంధరేశ్వరి గారితో కూడా ఓ రోజు చెప్పా, గురుగారు అంటే మీరు ఇంకా ఎక్కడో ఉన్నారంటే, వాళ్ళందరూ ఈ బంధాలన్నీ ఇక్కడ వరకేనండి. మనం ఏమనుకుంటామంటే మనం ఓకే మనకి గుర్తు, ఇప్పుడు ఎప్పుడో అశోకుడి కాలం నాటి అవి మాట్లాడతాం, ఇవాళ ఆ రాజులు చేసింది, అయ్యో ఎప్పుడు ఎన్నో యుగంలో శ్రీరాముని గురించి చెప్తాం మనం.
అవును,
ఇవన్నీ ఎందుకున్నా వాళ్ళు చేసిన దీనివల్ల మనం జ్ఞాపకం ఉంది. బట్ ఇప్పుడు వాళ్ళకి ఎక్కడ ఉంది? వాళ్ళు అంత చేశారు కాబట్టి ఆ పేర్లు గుర్తుపెట్టుకొని ఆ ఇది ఇవన్నీ మనం చేస్తున్నాం.
మీకేమనిపించింది సార్ ఎన్టీ రామారావు గారు last quarter of his life, అంటే ట్యాంక్ బండ్ మీద జరిగిన ఇన్సిడెంట్ దగ్గర నుంచి లక్ష్మీపార్వతి అనే ఒక ఆవిడ ఆయన జీవితంలో ప్రవేశించిన తర్వాత ఆయన జీవితం కంప్లీట్గా లాస్ట్ డిక్లైన్లోకి వెళ్ళిపోయి he disappeared from the world.
దేన్ని?
అసలు ఆ పార్ట్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు సార్? ఎవరు ఈవిడ?
ప్రతిదాన్ని
మనకి తెలిసి సినిమా ఇండస్ట్రీలో రామారావు గారు మనందరికీ బాగా చాలా చిరపరిచితమైన అత్యంత సన్నిహితమైన వ్యక్తి రామారావు మనందరికీ అండి. అసలు ఆయన జీవితం, ఆయన ప్యాటర్న్ గట్ట మనం చూస్తే అసలు నిప్పుకి చెదపట్టడం అంటే మనం నమ్మాలి అని దాన్ని ఎట్లా, ఆ వ్యక్తి ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, రామారావు జీవితంలో ఎలా ప్రవేశించారు అని చెప్పాలంటే మీదైన విశ్లేషణ.
అంటే అంటే నాదేనేం లేదు, మా గురువు గారు గణపతి శాస్త్రి గారు ఉండేవారు.
అదే.
ఆ మ్యారేజ్ చేసేటప్పుడు కూడా గురువు గారు చెప్పింది, ఆయన లేరు ఇప్పుడు, పరమపదించారు.
అవును, గణపతి శాస్త్రి గారు లేరు.
గణపతి శాస్త్రి గారితో నేను క్లోజ్గా ఫాలో అయ్యాను.
అవును తెలుసు.
రామారావు గారికి లాస్ట్లో ఆయన పదవి పోయినాక తీసుకెళ్ళి పూజలు చేయించి ఏది అవి కూడా చేసాం మేము.
ఎవరు, రామారావుకి?
రామారావు గారిని తీసుకెళ్ళి మేము, రామారావు గారు లక్ష్మీపార్వతి గారు వీళ్ళు వచ్చి ఈసీఎల్ ఉన్నారు, వచ్చారు, ఆమె కూడా వచ్చింది.
ఆహా, అక్కడ ఉన్నారు లక్ష్మీపార్వతి గారు.
లక్ష్మి అంటే మా గురువు గారు చెప్పారు, ఎందుకంటే ఇప్పుడు అయిపోయారు, ఆయన లేరు, కానీ నేను సాక్ష్యం ఏం జరిగింది అనేది. రామారావు గారికి నీచ భంగ రాజయోగం
జాతకంలో,
సారీ ఈమెకి నీచ భంగ రాజయోగం, ఈమెకి ఆయనకి నీచ చండాల యోగం.
What combination అండి.
నీచ చండాల యోగం, ఈమెకి నీచ భంగ రాజయోగం.
నీచ చండాల యోగం,
కాబట్టి ఆయన అప్పటికి పెళ్ళి అయినాక ఆయన ఏంటి, ఆయన హెల్త్ పదవి పోయిన తర్వాత ఆయన ఒంటరిగా ఉంటూ ఎవరు ఇది లేనప్పుడు ఈమె ఏదో బుక్ రాస్తామని చెప్పి వెళ్ళి అక్కడ సపోర్టివ్గా ఇది చేసింది. ఆయన ఆమెని నన్ను ఈ టైంలో ఇది ఉంది పక్కన నాకు అసోసియేట్గా ఉంది అనేది ఒక మనసులో ఆయనకి ఆ యొక్క ఇది ఉంది, ఉంది.
సొలేస్ ఒకటి
దాంతో ఆయన ఏం చెప్పలేం. కానీ ఈ మ్యారేజ్కి ముందర మా గురువు గారుని అడిగారు. మా గురువు గారు ఎందుకు చెప్పారంటే చేసుకోమని గురుగారిని అడిగారు. అడిగితే చేసుకోమన్నారు. ఎందుకు చేసుకోమన్నారు? ఈయనకి పవర్ వస్తుందని. ఈయనకేమో నీచ చండాల యోగం, ఆమెకి నీచ భంగపడే రాజయోగం.
ఆవిడకి నిజభంగం,
ఆ కాంబినేషన్లో పవర్ వస్తుంది.
ఈయనకి మళ్ళీ పవర్ వస్తుంది. మరి రాలేదుగా.
వచ్చింది కదా, అదే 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 సార్, అదే 2 years ఉంది పీరియడ్, 2 years వచ్చింది.
అదే వచ్చింది, but that did not last.
అందుకనే రామారావు గారు వీళ్ళు ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఆమె పక్కన ఈయన వేసుకొని వెళ్ళినా వాళ్ళిద్దరు మూవ్మెంట్ చేసినా మొత్తం ప్రజలు బ్రహ్మరథం పట్టారు, పవర్ వచ్చింది. ఆమె నీచ భంగపడే రాజయోగం ఆమెకి, ఈయనకి నీచ చండాల యోగం. ఒకరి వైఫ్ లక్ష్మీపార్వతి వేరే వాళ్ళని చేసుకుంది కదా, వాళ్ళ విడాకులు చేయించి, అదేలే హరిదాస్ గారు ఏదో ఉంది, విడాకులు చేయించి మళ్ళీ చేసుకోవాల్సి వచ్చింది.
అవును, ఆయన పేరు ఏదో ఉంది.
అదేంటి చండాల యోగం కదా. రామారావు గారి లాంటి వ్యక్తికి అది చండాల యోగం, అది ఇది భంగపడే రాజయోగం. సో ఆయన చెప్పారు కరెక్ట్గా, ఆమె ఏదో పిల్లలు కావాలనుకుంది, ఆయనకి ఏదో కొడుకు పుడితే ఏదో వీర వసంతరాయుడు అని ఏదో అని అనుకున్నారు, అది అంత లేదు.
వీరభోగ వసంతరాయలు.
సో ఆమె ఏదో చేసి మొత్తానికి సంథింగ్ హ్యాపెండ్. ఈయన చెప్పారు గురువు గారు 1 week ముందర వెళ్ళినప్పుడు దూరం పెట్టమని చెప్పారు ఆమెను. అంటే కలిసి ఉండి ఆమెకు అయిపోయింది, పీరియడ్ అయిపోయింది, ఆయనకి అయిపోయింది, ఈయనకి అయిపోయింది. సో ఏం చేయాలి? దూరం అయిపోవాలి. దూరం అవ్వాల, దూరం అవ్వకుండా ఆడ ఉండాల్సి వచ్చింది. దూరం పెట్టుంటే ఆయన బతికేవాడు, ప్రధాని కూడా అయ్యి ఉండొచ్చు.
ఆయన బతికితే ప్రధాని అంతే, థిన్ లైన్ మధ్యలో.
ఈయన దూరం పెడతానికి మనసు ఒప్పల, నమ్ముకున్న వ్యక్తిని మోసం చేయడు, మాట మీద నిలబడ్డాడు. అదే నేను అనేది, ఆయన అనుకున్న మాట సిద్ధాంతానికి ఒకరికి అన్యాయం చేయకూడదని ఒక ఏకైక సిద్ధాంతం కోసం ఆయన చేశాడు.
అదే ఇంకోరైతే ఒక రాజర్షి, అతను అన్ని తెలిసిన వ్యక్తి, అలా చేయలేకపోయాడు కదా. చేసి ఉంటే ఈ ఇష్యూ లేదు, లేదు.
అసలు లేదండి,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.